నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి రాష్ట్రంలో ఉన్న జగన్ ప్రభుత్వం పూర్తిగా మోసపూరితమైనదని మదనపల్లి టీడీపీ నాయకులు రాటకొండ మధుబాబు అన్నారు. శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాడు నేడు ప్రోగ్రాం ఒక పెద్ద బోగస్ అని, తమ జేబులు నింపుకోవడానికే తప్ప మార్పు ఎక్కడా లేదన్నారు. పాడి రైతులను సైతం మోసం చేశాడని, అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకుండా, సిపిఎస్ రద్దు చేయకుండా చిన్నస్థాయి ఉద్యోగస్తులను మోసం చేశారని ఎద్దేవా చేశారు.
పూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ ఉన్న సబ్సిడీలు మొత్తం ఎత్తేసాడు. ఈవేళ విదేశీ విద్యను నాశనం చేశాడు. నాడు నేడు అని చెప్పి ఈనాడు ఏమారిపోయి ఆడున్నటువంటి ఉపాధ్యాయులు కానీ, ఆడున్నటువంటి స్కూల్ కమిటీ చైర్మన్లు కానీ ఆ స్కూల్ యొక్క అభివృద్ధి కోసం ఈ తప్పుడు జీవోలు ఇచ్చి ఆ స్కూల్ యొక్క డెవలప్మెంట్కు వాళ్ళు ఆడ వనరులు సమకూర్చుకొని మెటీరియల్ అంతా పోగు చేసుకొని బేల్దారి దగ్గర పనులు చేపించి ఈవేళ సర్వనాశనం అయిపోయారు. ఆ బిల్లులు కాక ఇటు ఉపాధ్యాయులు కానీ ఆడున్నటువంటి స్కూల్ కమిటీ చైర్మన్లు కానీ నాడు నేడు అనేది ఒక పెద్ద బోగస్. అదేవిధంగా ఈరోజు అమలు పాలు ఈవేళ రైతాంగానికి మేము అధికారంలోకి వస్తే 5 రూపాయలు డైరీలు ఇచ్చే రేటు కాకుండా అదనంగా 5 రూపాయలు ఇస్తానని చెప్పి గతంలో ఇప్పుడు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో రైతాంగానికి ఒక లీటర్కి అదనంగా ప్రభుత్వం 5 రూపాయలు అదనంగా ఇస్తూ ఉంది. ఆ విధంగా ఇస్తానని చెప్పి పాడి రైతులను మోసం చేసినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఉపాధ్యాయులు ఎన్జిఓలందరినీ మోసం చేసిన మహాగణుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ అంగన్వాడీని చూస్తూ ఉన్నారు, వాళ్ళు రోడ్డు ఎక్కి ఈ పాటికి 33 దినాలు అవుతా ఉంది. వారికి ఎలాంటి సహాయాలు లేకుండా ఉన్న జీతాలను కూడా కట్ చేసేటువంటి జీవోలు తెచ్చి మెప్ప ప్రయోగం చేసి వాళ్ళ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తున్నాడు రైతాంగానికి. గతంలో రైతాంగానికి అనేక సబ్సిడీలతో 10 రూపాయలు మనం కడితే 90 రూపాయలు ఉచితంగా, 100 రూపాయలకు ప్రభుత్వ సబ్సిడీలు 90% సబ్సిడీతో డ్రిప్ కానీ, డ్రిప్ పరికరాలు కానీ, ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా గడ్డి కత్తిరించే మిషన్లు కానీ, పాలు పిండే మిషన్లు కానీ, ఈ విధంగా రైతాంగానికి ఎరువులు, మందులు అన్నీ సబ్సిడీలు ఇచ్చే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆ విధంగా ఈనాడు ఒక్క సబ్సిడీ లేకుండా మోసం చేసిన మహానటుడు, గనుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా అన్ని వర్గాల వారిని, అన్ని ప్రజలను ముక్త కంఠంతో మోసం చేసి తను ముఖ్యమంత్రి కావడానికి వారి దగ్గర ఓట్లు వేయించుకొని మోసం చేసిన మహా నీచుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులను ఈ ఆంధ్ర రాష్ట్రంలో గెలిపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని చేసుకునే దానికి ప్రజలు సంసిద్ధులై ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.